ఆ సంతృప్తి నాకు సంపద వస్తున్న కొద్దీ నాకున్న సంతృప్తి ఏమిటంటే తినుటకునున్న చాలు, మనం తినడానికి ఉంది చాలు. అతిథింగనినంతనే తలుపు తీసి రమ్మనుటకునున్న చాలు. ఎవరన్నా తినేటప్పుడు అతిథి ఇంటికి వస్తే భోజనం పెట్టకుండా పంపకూడదు, మన సంప్రదాయం. అందుకని ఎవరన్నా వస్తే పెట్టడానికి ఉండాలి కదా, మనమే తింటే ఎలాగండి? అందుకని కాస్త ఆ మాత్రం ఉండాలి. ఆ పైన తగనాలును బిడ్డలు ఒక్కచోట కూర్చునుటకునున్న చాలు. ఎంత పేదవాడైనా సరే కష్టపడి తన జీవితం ముగిసేలోగా సొంత ఇల్లు కట్టుకోవాలండి. అది మనిషికి చాలా అవసరం. గూడు గుడిసో మిద్దో మేడో ఏదైనా పర్వాలేదు, సొంత ఇల్లు కట్టుకుని భార్యను అందులో కూర్చోబెట్టి మహారాణిగా పట్టాభిషేకం చెయ్యాలి. అది మగవాడి బాధ్యత. సొంత ఇల్లు లేదు అంటే మగవాడు అసమర్థుడని అర్థం. అది గూడైనా పర్వాలా, గుడిసైనా పర్వాలా, మేడైనా పర్వాలా, మిద్దైనా పర్వాలా, నీ ఇల్లు నీకు ఉండాలి. ఎందుకంటే మనం భరించగలం, మగాళ్ళం భరించగలం ఈ ఇబ్బందిని, ఆడాళ్ళు భరించలేరండి. వాళ్ళకి చాలా నా ఇల్లు లేదు, నా ఇల్లు లేదు, ఊడిస్తే గొడవ, ఊడకపోతే గొడవ, కుళాయి తిప్పితే గొడవ, తిప్పకపోతే గొడవ, లైట్ వేస్తే గొడవ, వేయకపోతే గొడవ, చచ్చిపోతున్నాం ఇక్కడ, ఈయనేమో అన్నిటికీ ఖర్చు పెడతాడు, ఇల్లు కొండవు అని చాలామంది ఆడవాళ్ళు దుఃఖపడతారు. నా ఇల్లు అనగానే అప్పుడు ఆ ఇల్లాలకి సంతోషం ఎలా ఉంటుందంటే, ఇది ఇల్లు, నేను ఇల్లాలు. ఎందుకంటే మనకు సంస్కృతంలో సంప్రదాయంలో చెప్తారు, గృహిణీ గృహముచ్యతే. ఇల్లాలు అంటే ఇల్లే, ఆవిడే ఇల్లు, ఆవిడకే ఇల్లు లేకపోతే ఎలాగా? సొంత ఇల్లు ఉండి తీరాలి. చిన్నదైనా పర్వాలా, రెండు గదులే ఉన్నా పర్వాలా, ఒక గదే ఉన్నా పర్వాలా, అది గుడిసైనా పర్వాలా, తాటాకు గుడిసైనా పర్వాలా, మన స్థలంలో మన ఇల్లు మనకు ఉండాలి. అద్దె ఇంట్లో ఉన్నామనుకోండి, పేదరికం ముట్టేసింది అనుకోండి, తినడానికి లేకపోతే బయటికి వెళ్ళిపోమంటాడు, అద్దె కట్టలేదని. అప్పుడు రోడ్డు మీద కూర్చోవాలి, మన పేదరికం బయటపడింది. అదే ఇంట్లో ఉన్నామనుకోండి, సొంత ఇంట్లో ఉన్నామనుకోండి, మన పేదరికం బయటపడదు. ఎందుకంటే మనం ఏం తినకుండా నీళ్లు తాగినా సరే ఎవరన్నా రాగానే ఏమండి భోజనం చేశారంటే బో ఇప్పుడే చేశానొచ్చు, వాడు చూడలేదు. అదే అద్దెంట్లో ఉంటే చూసేశారు అందరూ. అద్దె కట్టలేకపోయిన వాడు అన్నం ఎలా తింటాడండి? గట్టిగా పరమాన్నం వండుకున్నాం అనుకో, అద్దెవాడు వచ్చేస్తాడు, నువ్వు పరమాన్నం వండుకుని తింటున్నావు, నా అద్దె కట్టమే అంటాడు. సొంత ఇంట్లో ఉన్నాం అనుకోండి, ఏమీ లేకపోయినా సరే, పేదరికంలో ఉన్నా సరే ఏం పర్వాలేదండి, నా ఇంట్లో నేనున్నానని చెప్పి ఏదో చెప్పేసి ఇచ్చు. ఏమండి ఇవాళ మీరు భోజనం చేసినట్టుగా లేదంటే శివరాత్రి అని నేను చెప్పచ్చు. అది కూడా లేదనుకోండి, ఈ శివరాత్రి రోజు రాదు కదా, మాస శివరాత్రి అని చెప్పొచ్చు, నెలకోసారి వస్తుంది కృష్ణపక్ష చతుర్దశి. అది కూడా లేదనుకోండి, ఇవాళ సోమవారం అండి అనొచ్చు. లేదనుకోండి ఆదివారం అండి సూర్యుడికి ఇష్టం, సోమవారం సూర్యుడికి ఇష్టం, శివుడికి ఇష్టం, మంగళవారం ఆంజనేయ స్వామికి ఇష్టం, బుధవారం అయ్యప్ప స్వామికి ఇచ్చారు, ఖాళీగా ఉంటుందని ఈ మధ్య ఆయనకి ఇచ్చేద్దాం, ఖాళీగా ఉంది ఇదివరకు, ఇప్పుడు ఆయనకి ఇచ్చారు, గొడవ లేదు. బుధవారం అయ్యప్ప స్వామికి ఇష్టం, గురువారం బాబా గారికి ఇష్టం, లక్ష్మీదేవి కూడా లక్ష్మీవారం అసలు, శుక్రవారం మంగళగౌరీదేవికి ఇష్టం, శనివారం వెంకటేశ్వర స్వామికి ఇష్టం. మొత్తం వారం రోజులు సరిపోయినా ఇంకా దేవుళ్ళు వచ్చిన వారాలు లేవు ఇక్కడ. కొత్తగా దేవుళ్ళు వస్తే వారాలు లేవు, ఉన్నవి సర్దుకోవాల్సిందే.
అదే హిందూ ధర్మం గొప్పదనం. ఇతర మతాల వాళ్ళని చూడండి, ఒకటే వారం. వాళ్ళ దౌర్భాగ్యం అంతే, మన సౌభాగ్యం అంతే. మనకు వారం రోజులు పండుగలే. ఏ వారమైనా పండుగే, ఏ తిథి అయినా పండుగే. వాళ్ళకి ఒకే పండుగ, ఒకటే క్షేత్రం, ఒకటే రూపం. మనకు అలా లేదు. ముక్కోటి దేవతలు, ముక్కోటి క్షేత్రాలు. నువ్వు మునిగినన్ను మునుగు, తేల్చినన్ను తేల్చు, ఎవరిని ముంచకు, నువ్వు మునుగు అంతే. అదే హిందూ ధర్మంలో బాహుళ్యం. అందుకని సొంత ఇల్లు ఉండి తీరాలి ఖచ్చితంగా. ఎందుకంటే సొంత ఇల్లు ఉంటే మనం ఏదో చెప్పేస్తాం బాగుంది. అందుకే తెలుగులో సామెత అండి, ఆ సామెత తెలుసుంటే అందరూ సుఖంగా బతకచ్చు. ఉంటే ఉగాది, లేకుంటే శివరాత్రి అన్నారు. <laughs> ఎంత గొప్ప మాట ఉందండి, ఉంటే ఉగాది అంటే ఉగాది నాడు ఏం చేస్తాం మనం? పచ్చడి తింటాం. గమనించండి, ఉగాది నాడు పచ్చళ్ళు ఏముంటాయి? తీపి, కారం, ఉప్పు, పులుపు, చేదు, వగరు. 6 రుచులు ఉన్నాయంటే అర్థం ఏంటంటే ఆలోచించండి. ఉగాది నాడు ఈ పచ్చడి తినాలి, ఉగాది నాడు ఈ పచ్చడి ఏమైనా సెంటిమెంటా? లేదా తినకపోతే దేవతలు ఏమైనా చెప్పిస్తారా? పైగా ఉగాది పచ్చడి మీరు గమనించండి, దాన్ని పచ్చడిని ఎందుకంటారో నాకు తెలియదు. అన్నంలో కలుపుకోరండి ఎవడో, అన్నంలో కలుపుకోకుండా పచ్చడి ఏంటండి? అదే మాట. గోంగూర పచ్చడి కలుపుకోవా, చింతకాయ పచ్చడి కలుపుకోవా, వంకాయ పచ్చడి కలుపుకోవా? మరి ఉగాది పచ్చడి ఎవడో కలుపుకోడే. కలుపుకుంటే విచిత్రంగా చూస్తారు, అది కలుపుకుంటున్నావు ఏమిటి? మరి కలుపుకోనప్పుడు పచ్చడి ఎలా అయింది? అదే ఆలోచించాలి. పరిశోధన అంటే అదే. అక్కడ సంస్కృతి బయటపడుతుంది. కలుపుకుందామా అంటే పచ్చడి కాదు, పచ్చడి అంటున్నారు, కలుపుకోవడానికి వీల్లేదు. పోనీ ప్రసాదం అంటే కళ్ళకద్దుకుని తినడానికి వీల్లేదు. ఉగాది నాడు ఎవడో కళ్ళకద్దుకోడు, మామూలుగా తింటాడు. ఎందుకంటే ఉగాదికి దేవుడు లేడు. ఏ దేవుడు గుళ్ళోకైనా మీరు వెళ్ళొచ్చు. ఉగాదికి ప్రత్యేకంగా దేవుడు లేడు. శ్రీరామనవమికి దేవుడు వేరే, శివరాత్రికి దేవుడు వేరే, కృష్ణాష్టమికి దేవుడు వేరే, రథసప్తమికి దేవుడు వేరే. ఉగాదికి దేవుడు లేడండి, కాలమే దేవుడు. దేవుడే లేని పండుగ ప్రసాదం కాదు, పచ్చడి కాదు, అదేమిటో తెలియదా? ఖచ్చితంగా తింటామా? దీని ఉద్దేశం ఏమిటండి? ఆ 6 రుచులు తీపి, కారం, ఉప్పు, పులుపు, చేదు, వగరు నువ్వు రోజూ తినే భోజనాల్లో ఉండేలా చూసుకో. ఆరోగ్యం బాగుండాలంటే షడ్రసోపేత భోజనం. ఖచ్చితంగా తీపి తోటి ఉండాలి, కారం తోటి ఉండాలి, ఉప్పు తోటి ఉండాలి, పులుపు తోటి ఉండాలి, చేదు తోటి ఉండాలి, వగరు తోటి ఉండాలి. 6 రుచులు.